దేవా, మరి మమ్మల్ని బలపరచుము, నీ వాక్యం ద్వారా కావాల్సిన ఆదరణ దయచేయము. యేసు ప్రభువారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యోబు అనే ఆయన ఒక గొప్ప భక్తుడు అనమాట. ఆ భక్తుడు ఏం చెప్తున్నాడంటే, నా మటుకు నేనే చూచెదను, లేదా 25 నుంచి చదవాలి. అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఇలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను. ఇది ఒక భక్తుని యొక్క నిరీక్షణ, అంటే ఆశ. మరి చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ ఎట్లా లేస్తారు ఏమండి? మళ్ళీ వాళ్ళు ఎట్లాంటి శరీరంతో వస్తారు? ఇప్పుడు ఆంటీ చనిపోయింది, మేము దేవుని నమ్మిన వాళ్ళు ఏంటంటే ఆమె ప్రభుత్వం ఉందని నమ్ముతున్నారు. కొంతమందికి ఏంటంటే వాళ్ళ క్రైస్తవ ఆచారం వాళ్ళు చేసుకుంటారు, మా ఆచారం మేము చేసుకుంటాం అని అంటారు. అయితే అసలు స్వర్గం అనేది ఉందా, నరకం అనేది ఉందా? ఇప్పుడు బైబిల్ ఏం చెప్తుందంటే పరలోకం ఉంది, పాతాళము నరకం ఉంది అని చెప్తుంది. హిందువులు ఏమంటారంటే స్వర్గం ఉంది, నరకం ఉంది అంటారు. ముస్లింలు ఏమంటారంటే, అమ్మ మాట్లాడొద్దు, సైలెన్స్. వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు కూడా స్వర్గం నరకాన్ని నమ్ముతారు. అయితే దునియాలో ఉన్న ప్రజలందరూ కూడా ఏదో ఒక విధంగా స్వర్గం ఉంది, నరకం ఉంది అని నమ్ముతున్నారు. సరే, ఎవరెవరి సిద్ధాంతాల ప్రకారం వాళ్ళు నమ్ముతున్నారు. అయితే మరి ఒక్కొక్క మతానికి ఒక్కొక్క స్వర్గం, మతానికి ఒక నరకం ఉందా? ఇవి ఆలోచిస్తున్నామా మనం ఎప్పుడైనా? ఇక్కడ ఏంటంటే మన జీవన విధానాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళు చేసిన ఆచారాన్ని వాళ్ళు చేసుకుంటా, మా పూర్వీకులు చేశారు కాబట్టి మేము ఈ ఆచారం చేస్తున్నాము అని చెప్తారు. వాస్తవంగా మరి చనిపోయిన తర్వాత సమాధి చేయటం కరెక్టా, లేకుంటే శవాన్ని కాలబెట్టడం కరెక్టా? ఇప్పుడు మీకు ఇంకో సిద్ధాంతం కూడా కొంతమంది తెలిసి ఉంటుంది. జైనులు ఏం చేస్తారంటే చనిపోయిన తర్వాత ఒక పెద్ద గోడ ఉంటుంది, ఆ గోడ లోపల శవాన్ని వేలాడదీస్తారు. కాకులు గద్దలు అవన్నీ వచ్చి శవాన్ని తినేసేయాలి. అది వాళ్ళ సిద్ధాంతం. కమ్యూనిస్టులు కూడా ఏం చేస్తారు? కమ్యూనిస్టులు భూమిలో పెట్టరు ఏమండి, వాళ్ళు తగలబెట్టరు. ఏం చేస్తారు? హాస్పిటల్కి ఇస్తారు. మరి చచ్చిపోయిన తర్వాత హాస్పిటల్కి ఎందుకు ఇవ్వాలి? వాళ్ళ సిద్ధాంతం ఏంటంటే వాళ్ళు చచ్చిన తర్వాత కూడా వాళ్ళ శరీరము పనికి రాకుండా పోవద్దు అనేది వాళ్ళ సిద్ధాంతం. మరి ఏ సిద్ధాంతం రైటు, ఏ సిద్ధాంతం తప్పు ఎప్పుడైనా ఆలోచించారా? అయితే దేవుడు ఒక్కడే, ఆ దేవుడు సృష్టికర్త. సృష్టికర్త అయిన దేవుడు మనిషి కొరకు వెలుగును సృష్టించాడు, భూమిని సృష్టించాడు, వృక్షాలను సృష్టించాడు, జంతువుల్ని సృష్టించాడు. సమస్త జగత్తును ఏలటానికి దేవుడు ఏం చేశాడంటే మానవుణ్ణి సృష్టించినాడు. దేవుడు మానవుణ్ణి ఏ విధంగా సృష్టించాడంటే నేలమంటితో నరుని నిర్మించాడు, వాని నాసికారంధ్రములలో జీవాత్మను ఊదాడంట. అప్పుడు నరుడు జీవాత్మ అయిండు. దేవుడు ఏమన్నాడు మానవునికి? నీవు మన్నే గనక తిరిగి మన్నైపోతావు అని చెప్పాడు. మరి ఈ మట్టిలో పెట్టే సిద్ధాంతం, ఈ పూడ్చే సిద్ధాంతం అనేది భూమిని, ఆకాశాన్ని, సమస్త జగత్తును సృష్టించిన దేవుని యొక్క సిద్ధాంతం. కాబట్టి ఆ దేవుడు ఏమంటున్నాడు? ఆ దేవుడు ఏమన్నాడంటే, పునరుత్థానమును జీవమును నేనే, అంటే బతికించేది చంపేది నేనే. మరి మానవుడు పాపం వలన మరణం తెచ్చుకున్నాడు. అయితే ఆ యొక్క పాపము వలన వచ్చే మరణాన్ని జయించడానికి మరణము లేని దేవుడు మరణ శరీరాకారంతో ఈ లోకానికి వచ్చినాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. యేసుక్రీస్తు ప్రభువారు పురుషుని ఎరగని కన్య గర్భంలో పరిశుద్ధాత్మలో జన్మించినాడు. యేసు ప్రభులాగా జన్మించిన మనిషి గాని, మహాత్ముడు గాని, దేవుడు గాని, దేవత గాని ఇండియాలో గాని ప్రపంచ చరిత్రలో ఎవరు కూడా లేరు. యేసుక్రీస్తు ప్రభువారు మనుషుల పాపముల కొరకు సమాధి చేయబడి, చనిపోయి సమాధి చేయబడి, సమాధి నుండి మూడో దినమున తిరిగి లేచాడు. ఈ సృష్టి ఆది నుంచి మరి మరణాన్ని జయించి సమాధి నుంచి తిరిగి లేచిన మనిషి గాని, మహాత్ముడు గాని, దేవుడు గాని, దేవత గాని ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. నేను చిన్నప్పటి నుంచి దేవుడు అంటే పిచ్చి నాకు. వినాయక చవితి జరిగితే 9 రోజులు ఆడనే ఉండేవాడిని. అయితే రామాయణము, భారతము, చరిత్రలు ఇవన్నీ చదివాను. అయితే యేసు ప్రభు అంటే నాకు ద్వేషం వచ్చేది, ఎందుకంటే మా మతం కాదు, మా మతం మాది, మా ఆచారం మాది అనుకునేవాడిని. అయితే ఒక స్నేహితుని ద్వారా యేసు ప్రభు విషయాలు తెలుసుకున్నా. యేసు ప్రభు నిజమైన దేవుడు. ఎట్లా దేవుడు అంటే ఆయన మరణం నుండి తిరిగి లేచాడు. యేసు ప్రభు వారు మరణము పొందినప్పుడు ఏమైందో తెలుసా? ఆయన 9 గంటలకు సిలువ వేశారు, 3 గంటలకు ఆయన ప్రాణం పోయింది. అయితే ఎప్పుడైతే ఆయన ప్రాణము సిలువలో విడిచిపెట్టాడో అప్పుడు బండలు బద్దలైపోయినాయి. సూర్యుడిని 3 గంటలు చీకటిగా అమ్మింది. అంతకు ముందు మరి పాత నిబంధన భక్తులు యెరూషలేము ప్రాంతంలో ఇట్లా సమాధులుగా ఉన్న సమాధులన్నీ ఫట్ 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 అని పగిలిపోయినట్టు. పగిలిపోయి ఇవన్నీ కూడా శరీరాలు, ఆ యొక్క ఎముకలన్నీ ఒక శరీరం ధరించి ఆ పట్టణం అంతా తిరిగినాయట. ఇప్పుడు మనం కూడా నువ్వు హిందువుగా ఏమన్నాగా చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయినట్టు నమ్ముతున్నావా? వాళ్ళు ఎక్కడో తిరుగుతున్నారు, వాళ్ళ ఆత్మ ఎక్కడో తిరుగుతుంది. వాస్తవమే ఇది. మన్నైనది వెనకటి వల్లనే మరలా భూమికి చేరుతుంది, కానీ ఆత్మ తనను అనుగ్రహించిన దేవుని యొద్దకు పోవాలి. ఆత్మ పోయే ప్రదేశాలు రెండే, ఒకటి నిత్య నరకం, రెండు నిత్య జీవం.
దేవుడు నిత్యజీవి. నిత్యజీవి అయిన దేవుడు మానవ శరీరాకారంతో ఈ లోకానికి ఎందుకు వచ్చినాడంటే, మరణించే మానవుని యొక్క పాపానికి ప్రాయశ్చిత్తార్థముగా ఆయనే శరీర రూపంతో ఈ లోకానికి వచ్చి దేవుని గొర్రెపిల్లగా శిలువలో తన ప్రాణాన్ని అర్పించి, తద్వారా ఈ లోకస్తుల మీద, ఈ యొక్క పాపంలో ఉన్న ప్రజల మీద ఆయనకున్న ప్రేమ ఎటువంటిదో చూపించి, ఇదిగో నేను మనిషిగా పుట్టాను, మనిషిగా పుట్టినప్పుడు కూడా కన్య గర్భంలో పుట్టాను, పాపం లేనివాడుగా జీవించాను, మీ అందరి పాపాల కొరకు నా శరీరాన్ని గొర్రెపిల్లగా అర్పించాను, నేను తిరిగి లేచాను, మీరు కూడా నా యందు విశ్వాసం ఉంచితే తిరిగి లేస్తారు. యేసు వారు ఏమన్నారో తెలుసా? నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు. చూడండి, మానవుడి యొక్క శరీరము మరి శాశ్వతము కాదు, ఆత్మ శాశ్వతమైంది. అయితే మరి దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చి మానవుణ్ణి తనతో పాటు కూర్చుండబెట్టాలని మరి మన కొరకు ప్రాణం పెట్టాడు, పరలోక ప్రేమను చూపించినాడు, ఆయన తిరిగి లేచాడు, ఆయన మళ్ళీ వస్తున్నాడు. ఆయన రాకడ తథ్యం, ఈ లోకము పోకడ తథ్యం, లేదా మనము ఈ రోజు రేపు ఇంకా 10 ఏళ్లకు ఈ లోకం విడిచిపెట్టడం తథ్యం. అయితే చచ్చిపోయిన తర్వాత మనం దేవుని రాజ్యంలో పోకుండా ఎడికి పోవాలి? నిత్య నరకానికి పోవాలి. కాబట్టి నేను 30 ఏళ్ల పైబడి బైబిల్ రాత్రింబగళ్ళు చదువుతున్నాను. మరి అందరి దేవుడు ఒక్కడే, ఆ దేవుడు సృష్టికర్త, ఆయన బైబిల్లో ఉన్నాడు. యేసు ప్రభు వారు అందరిని ప్రేమిస్తున్నాడు, అందరి కొరకు లోకానికి వచ్చాడు, అందరి కొరకు ప్రాణం పెట్టాడు. మరి అందరూ కూడా తనను తెలుసుకోవాలి, తన నామమునందు విశ్వాసం ఉంచాలని కోరుతున్నాడు. దేవునికి మనం ఏమిస్తామండి? ఏమండి? నన్ను నమ్మండి అంటున్నాడు. పుణ్యానికి నీకు రక్షణ ఇస్తా, నీ పాపాలు క్షమిస్తా, నువ్వు చచ్చిపోతే నేను నా రాజ్యానికి తీసుకుపోతా అంటే ప్రభువును నమ్మటానికి ఏంది ఇంత మనం ఇప్పుడు ఎందుకంటే ఎవరినో ద్వేషించినట్టు, ఎవరినో మరి తీసివేసినట్టు కాదు. కానీ ఏం చేస్తాం మనము? వ్యర్థమైన వాటి కొరకు ఎంతో టైం వేస్ట్ చేస్తుంటాం. ఏమండి, మా వాళ్ళు పండగలు చేస్తే వేలు వేలు ఖర్చు పెడతారు అప్పు చేసి. మా లంబడి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మా ఇంట్లో తుల్య భవాని అని ఉండేది. అప్పు చేసైనా సరే ఆ పండక్కి 2 ఏటలు కోయాలి, చుట్టాలందరినీ పిలవాలి, బాగా తినిపియాలి, తాపియాలి, వాళ్ళకి ఛార్జీలు ఇచ్చి పంపించాలి. ఏమండి, ఆమె ఏం చేస్తుంది? అర్థం లేని భక్తి. అందుకని బైబిల్ ఏం చెప్తుందంటే, దైవ భక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానములతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరంగా ఉండాలని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి మనం మనుషులం, దేవుడు మనల్ని సృష్టించినాడు. మరి ఈరోజు శరీరంతో ఉన్నాం, మన దశలు మారుతూ ఉన్నాయి. 10 ఏళ్ల ఇప్పుడు శిశుప్రాయము, బాల్యము, ఏమండి, యవన దశ, వివాహ దశ, మధ్య దశ, తర్వాత ముసలి దశ, చావు దశ.
మరి ఇప్పుడు మనమే చెప్పుకున్నాం, ఇదిగో ఈ అమ్మాయి చిన్న వయసులో చనిపోయింది, ఆంటీ 90 ఏళ్ళు బతికింది. అయితే ఈ లోకంలో చావుకేం లేదు, ఒక ఆయన అంటాడు చావుకు కనికరం లేదంట, అది అందరినీ తీసుకుపోయేది. కానీ మరి నిత్య జీవం కావాలంటే ప్రభు మన హృదయాల్లో ఉండాలి, మన పాపాలు ప్రభు రక్తం చేత కడగబడాలి, మనం దేవుని పిల్లలం కావాలి. ఇప్పుడు ప్రభువును తెలుసుకోకుండా నువ్వు ఇక్కడ 1000 ఏళ్ళు బతికినా 1000 కోట్లు సంపాదించినా వ్యర్థమని నేను చెప్తుంటాను. కాబట్టి నేను మనిషినే, ఎందుకంటే ప్రభువును తెలుసుకున్నాను, అది నాకు గొప్ప అదృష్టం, భాగ్యం. ఇప్పుడు మరి వెంకటరెడ్డి అన్న కూడా ఆయన దానియేలు రెడ్డిగా మార్చబడ్డాడు. ఇప్పుడు మేము ఓ టీమ్గా సువార్త చేస్తున్నాం. ఆ గ్రామాల్లో పోయినప్పుడు మమ్మల్ని తిడుతున్నారు, ఏమండి, వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, అనరాని మాటలు అంటున్నారు, లేడీస్ కూడా పలకరాని చెప్పుకోలేని మాటలు తిడుతున్నారు. అయినా కూడా మేము సువార్త చేస్తున్నాం. ఎందుకు? యేసు ప్రభు నిజం, యేసు ప్రభు సత్యం. నమ్మితే నిత్య జీవం ఉంది, నమ్మకపోతే నరకం ఉంది. చెప్పటం వరకు మా బాధ్యత. ప్రభు మా మీద ఆ భారం పెట్టాడు. కాబట్టి మరి మీరంతా తెలుసుకొని ఇంకా ఎవరైనా ప్రభువునందు విశ్వాసం ఉంచకుంటే ఆంటీ గారి మరణం ద్వారా అయినా ఒక ఆత్మ రక్షింపబడితే ఆమెకు పరలోకంలో బహుమానం. ఏమండి? కాబట్టి ఇంకా ఎవరైనా ప్రభువునందు విశ్వాసం ఉంచకుంటే